హలో అండి, ఇది సంక్రాంతి ముందు చేసిన వీడియో. ఇప్పుడు గొబ్బిళ్ళు కనిపిస్తుంది ఏంటి అనుకోకండి. ధనుర్మాసంలో ప్రతిరోజు సాయంత్రం పూటనే వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేసుకుంటాము. మా ఊరు ఆంబోతు ఉందని చెప్పాను కదండి, అది ఏ టైంలో వస్తుందో తెలియదు. వాకిళ్ళు ఊడ్చిన తర్వాత వచ్చేసి తొక్కేసేది మొత్తం. దాన్ని కొంచెం దానా పెడితే తిని వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఊడ్చుకుని కళ్ళాపు చల్లి ముగ్గు వేసేదాన్ని. మాది కొంచెం వాకిలే కదండి, ఇలా కొంచెం ఆవు పేడ తీసుకుని బకెట్లో కలిపేసుకుని ఎక్కువ నీళ్ళు కలుపుకుని చల్లేదాన్ని. పేడ నీళ్ళు చల్లటం వల్ల వాకిలి దుమ్ము లెగవదండి, నేల అణిగిపోతుంది అనమాట చక్కలాగా. ముగ్గులో పెడతానికి రెడీగా ఉన్న గొబ్బిళ్ళు చూపించాను మీకు. నేను ఎలా చేశానో చూడాలంటే కనుక లాంగ్ వీడియో పోస్ట్ చేశాను చూడండి. నేను తెల్లారి గొబ్బిళ్ళు పెట్టే టయానికి మళ్ళీ వచ్చిందండి ఆంబోతు. వచ్చి వాకిలి మొత్తం తొక్కేసింది. మీకు వీడియోలో చూస్తే తెలుస్తుంది. వాకిట్లో ముగ్గు ఇలా నిండుగా వేసుకుని పసుపు కుంకాలు వేస్తే చూడడానికి చాలా బాగుంటుంది. నేను గొబ్బిళ్ళు చేసింది ఆంబోతుకి ఏం దానా పెడతామనేది లాంగ్ వీడియోలో పెట్టానండి. వీడియో లింక్ ఇస్తాను కింద చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.